హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 9వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు గత వారంలో స్టార్టింగ్లో తక్కువ పోయినప్పటికీ చివరి 2 రోజులు మాత్రం రేట్ అయితే బాగా వేయడం అయితే జరిగింది. అయితే ఈరోజు మాత్రం కొద్దిగా డౌన్ అయిందని చెప్పవచ్చు. గత వారంలో లాస్ట్ 2 రోజుల కంటే ఈరోజు కొద్దిగా తక్కువ పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 80 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గార, మంగు, జాలి లాంటి కాయలు వచ్చేసి 16,000తో మొదలైనాయి స్టార్టింగ్ రేటు. టాప్ రేటు వచ్చేసి 22-23 వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక మంచి కాయల విషయానికి వస్తే 24,000తో ఈరోజు స్టార్ట్ అయింది. కాయ సైజుని బట్టి రేట్ వచ్చేసి 37,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. తోటల దగ్గర అయితే రేట్ అయితే ఎక్కువగా పెడుతున్నారు. ఎందుకంటే తోటల దగ్గర డబుల్ చోటు ఇస్తాం కాబట్టి రేట్లు అనేది పెడతారనమాట. మార్కెట్లో డబుల్ చోటు అయితే ఉండదు కాబట్టి మార్కెట్ రేట్ ఎప్పుడూ కొద్దిగా డౌన్గానే ఉంటుంది, అది గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వారం స్టార్టింగ్లోనే ఇలా పోవడం అయితే జరిగింది. ఇక ఈ వారం అంతా ఎలా పోతాయి అనేది చూద్దాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.